ఇప్పుడు ఎప్పుడెప్పుడు ఏం కథ చేసిండ్రు అనేది ఇక్కడ చూద్దాం. ముంబై వరుస పేలుళ్ళు సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై మూడు, బాధితులు రెండు వందల యాభై ఏడు మంది మృతి, పద్నాలుగు వందల మందికి పైగా గాయాలు, దాడులు చేసింది దావూద్ ఇబ్రహీం డి కంపెనీ. ఇక భారత పార్లమెంటుపై ఉగ్రదాడి సంవత్సరం రెండు వేల ఒకటి, బాధితులు తొమ్మిది మంది మృతి, పద్దెనిమిది మందికి గాయాలు, దాడులు చేసింది జైషే మొహమ్మద్, లష్కర్ ఏ తాయిబా. ఈ అక్షరధామ ఆలయంపై దాడి గుజరాత్ సంవత్సరము రెండు వేల రెండు, బాధితులు ముప్పై మూడు మంది మృతి, ఇరవై మందికి పైగా గాయాలు, దాడులు చేసింది లష్కర్ ఏ లష్కర్ ఏ తాయిబా. ఇక ఢిల్లీ సీరియల్ బాంబు దాడులు సంవత్సరం రెండు వేల ఐదు, బాధితులు అరవై రెండు మంది మృతి, రెండు వందల మందికి పైగా రెండు వందల పది మందికి పైగా గాయాలు, దాడులు చేసింది లష్కర్ లష్కర్ ఏ తాయిబా. మొత్తం మీద వీళ్ళే ఇక మరి దాడులు చేసుకుంటూ పోయిండ్రు. అంటే అన్ని రోజులు ఇక్కడ నుంచి దాదాపు రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఒకటి నుంచి ఇక్కడికి ఇక్కడికి మొత్తం మీద లష్కర్ ఏ తాయిబా అని చెప్పేసి ఎక్కడి దాకా రెండు వేల ఏడు దాకా రెండు వేల ఏడు దాకా వాళ్ళే. ఇక ముంబై ట్రైన్ బాంబు బ్లాస్ట్ రెండు వేల ఆరు రెండు వందల తొమ్మిది మంది మృతి, ఏడు వందల పద్నాలుగు మందికి పైగా గాయాలు, Lashkar e Taiba, Students Islamic Movement of India. ఇక గోకుల్ చాట్ బ్లాస్ట్ హైదరాబాద్ రెండు వేల ఏడు, బాధితులు ముప్పై రెండు మంది మృతి, నలభై ఏడు అని చెప్పేసి నలభై ఏడు మందికి గాయాలు అని చెప్పేసి దాడులు చేసింది ఇండియన్ ముజాహిదీన్ అని చెప్పేసి. లుంబిని పార్క్ బ్లాస్ట్ హైదరాబాద్ సంవత్సరం రెండు వేల ఏడు, బాధితులు పది మంది మృతి, యాభై మందికి పైగా గాయాలు, దాడులు చేసింది ఇండియన్ ముజాహిదీన్. ఇక ముంబై ఉగ్రదాడులు సంవత్సరం రెండు వేల ఎనిమిది, బాధితులు నూట డెబ్బై మూడు మంది మృతి, మూడు వందలకు మందికి పైగా గాయాలు, దాడులు చేసింది లష్కర్ ఏ తాయిబా. మళ్ళీ ఇక్కడ రెండు వేల ఏడులో క్లోజ్ అయిందంటే రెండు వేల ఆరులో క్లోజ్ అయిందంటే మళ్ళా రెండు వేల పదమూడు దాకా కూడా వాళ్ళు మళ్ళీ దాడులు చేసుకుంటారు, రెండు వేల ఎనిమిది దాకా కూడా దాడులు చేసుకుంటారు. ఇక దిల్సుఖ్ నగర్ బ్లాస్ట్ హైదరాబాద్ రెండు వేల పదమూడు పదమూడు పదిహేడు మంది మృతి, నూట ఇరవై ఆరు మందికి పైగా గాయాలు, దాడులు చేసింది ఇండియన్ జాహిదన్ అని చెప్పేసి ఇక్కడ మొన్న ఉరిశిక్ష విధించిండ్రు. మొత్తం మీద ఐదుగురు ప్రధాన నిందితుడు, ఈ దిల్సుఖ్ నగర్కి సంబంధించిన ప్రధాన నిందితుడు ఇంకా పరారీలోనే ఉన్నాడు. మొత్తం మీద ఇవ్వి దాడులు, ఉగ్రదాడులు. ఇక లేటెస్ట్గా ఇప్పుడు ఇక్కడ జరిగింది దాడి చూడుండ్రి. రైట్, స్విట్జర్లాండ్లోని పచ్చిక బయళ్ల మాదిరిగా ప్రకృతి అందాలతో కనుల విందు చేసే ఆకర్షణీయమైన గడ్డి మైదానాలు, మంచుతో కప్పబడిన పర్వత శిఖరాలు Pahalgam లోని బైసరాన్లో ఉంటాయి. అందుకే దీన్ని మినీ స్విట్జర్లాండ్గా కూడా పిలుస్తారు. ఏటా దాదాపు పన్నెండు లక్షల మంది యాత్రికులు ఈ ప్రాంతాన్ని పర్యటిస్తారని గణాంకాలు చెప్తున్నాయి. ఈ పర్యాటక ప్రాంతానికి గుర్రాలు కాలినడకన మాత్రమే చేరుకోగలరు అని చెప్పేసి, నడక మార్గంలో లేకపోతే గుర్రాలతోనే పోవాలి, ఇంకా వేరే సౌకర్యాలు ఏముండవు. అందుకనే వాళ్ళు ఆ ప్రాంతాన్ని ఎంచుకున్నట్టున్నారు. ఇప్పుడు ఈ ప్రాంతానికి జమ్మూ కాశ్మీర్ పోవడానికైనా లేకపోతే ఈ ప్రాంతానికి జర టూర్లు గీర్లు ఏమన్నా ఉంటే బంద్ చేసుకోండి, ఉగ్రదాడులు ఉగ్రవాదులు రెచ్చిపోతా ఉన్నారు, ఉగ్రదాడులు జరుగుతా ఉన్నాయి అని చెప్పేసి హెచ్చరికలు కూడా జారీ చేస్తా ఉన్నారు. కాబట్టి జర టూర్లు గీర్లు ఏమన్నా ఉంటే బతుకుంటే బలిసాకు తిని బతకొచ్చు అంటారు కదా. సరే, ఈ ఏడు కాకపోతే వచ్చే ఏడు ప్లాన్ చేసుకుందరు. కానీ జర ఏమన్నా ఉంటే ఎండాకాలం సెలవులు వచ్చినాయి, జర టూర్లు ప్లాన్ చేసుకుందామని అనుకునేటోళ్ళు జర ఈ సమస్యలన్నీ సర్దు మనిగేదాకా ఆ టూర్లు గీర్లన్నీ పులుస్టాప్ పెట్టుకుంటేనే మంచిగా ఉంటుంది. మొత్తం మీద ఇవన్నీ దాడులు చూడు ఎంత అందంగా కనబడతా ఉన్నది ఈ వాతావరణం. ఇది పరిస్థితి. దాడి గురించి ముందస్తు సమాచారం ఉందా? Pahalgam ఉగ్రదాడి గురించి మన నిఘా సంస్థలకు ముందే సమాచారం ఉందా? అయినా వారు ఉదాసీనంగా వ్యవహరించారా అంటే నిజమేనని సమాధానం వస్తున్నది. ఇక చూడుండ్రి కథ. మరి ఇది ఎంతవరకు వాస్తవము? సమాచారం ముందుగానే ఉన్నప్పటికి కూడా కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేయలేదు. అక్కడ నిర్మాష నిర్మానుష్య ప్రాంతంగా లేకపోతే అక్కడికి ఎవరు పోవద్దు అనే ఆలోచన ఎందుకు చేయలేరు? ఒకవేళ ఉంటే దక్షిణ కాశ్మీర్ లక్ష్యంగా ఉగ్రదాడులు జరిగే అవకాశం ఉందని నిఘా వర్గాలకు సమాచారం ముందే అందింది. ముఖ్యంగా ప్రముఖ పర్యాటక కేంద్రాలపై దాడులు చేయాలని, కాశ్మీరేతరుల పై వారి మతాన్ని గుర్తించి దాడి చేయాలని ఉగ్రవాదులు భావిస్తున్నట్టు నిఘా వర్గాలకు సమాచారం అందింది. ఈ మేరకు భద్రతా దళాలను అప్రమత్తం చేశారు. అంతేకాకుండా ఈ కాల్పులకు ముందు ఈ ఉగ్రవాదులు ఆ ప్రాంతంలో రెక్కీ కూడా నిర్వహించారు. ముగ్గురు నుంచి ఐదు మంది మాత్రమే ఉన్న ఈ ఉగ్రవాదులు భద్రతా దళాల కళ్ళు కల్పి తమ ఆయుధాలను ఇక్కడికి తీసుకురావడంతో పూర్తిగా సఫలీకృతమయ్యారు. ఉగ్రదాడి గురించి తమకు ముందస్తు సమాచారం ఉన్నట్టు భద్రతా దళాలు దాడి అనంతరం వెల్లడించడం గమనార్హం. ముందే సమాచారం ఉన్నా అంత ఉదాసీనంగా ఎలా ఉన్నారు? పర్యాటకుల ప్రాణాలంటే ప్రభుత్వానికి లెక్కలేదా అన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. చూడురు గింతాధ్వానమా? ముందే సమాచారం ఉన్నా ఎందుకు కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేయలేదు? ఆ వాళ్ళు ఎవరైతే ముష్కర మూకలు ఉన్నాయో ఆ మూకలు ప్రవేశించి వాళ్ళ ఆయుధాలను తెచ్చుకునేదాకా మీరు ఎందుకు చెకప్లు చేయలేదు? ఇలా పర్యాటక ప్రాంతం, ఈ పర్యాటక ప్రాంతం నిషేధిత ప్రాంతం అని ఎందుకు చెప్పలేదు? మేలు పర్యాటక ప్రాంతాల మీదనే దక్షిణ కాశ్మీర్ మీద దాడి చేయాలని చెప్పేసి ముందుగానే ఉన్నాయట హెచ్చరికలు. మరి హెచ్చరికలు ఉన్నప్పుడు కూడా ఎందుకు అది చర్యలు తీసుకోలే? ఇది పూర్తిగా ప్రభుత్వ వైఫల్యమా, బీజేపీ ప్రభుత్వం వైఫల్యమా అని చెప్పేసి ఇది రైట్. ఇక ఎమర్జెన్సీ హెల్ప్ లైన్ ఏర్పాటు చేసిర్రు. ఈ నెంబర్లో అమాయకులు బలి. మొత్తం మీద వీళ్ళందరూ సంతాపం ప్రకటించారు, తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసిండ్రు. కేసీఆర్ కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేసిండ్రు. మొత్తం మీద అమానవీయ చర్య అని చెప్పేసి ఆయన స్పందించిండ్రు. ఈ పరిస్థితి చూస్తా ఉన్నాం. ముందుగానే సమాచారం ఉన్నప్పటికి కూడా వాళ్ళు ఎందుకు చర్యలు తీసుకోలేకపోయినరు అనేది ఇక్కడ ప్రధాన పాయింట్.